రొయ్యలతో స్నాక్స్ చాలా బాగుంటాయి కదా, చూడడానికి చాలా బాగున్నాయి.
చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీ వచ్చేసి రొయ్యలతోటి అలాగే ఎగ్ బ్రెడ్ క్రమ్స్ తోటి పకోడీ చేస్తున్నాను. అలాగే కొన్ని రొయ్యలు చేసి ఉడకబెట్టిన గుడ్లు పచ్చి రొయ్యలు కూర కూడా చేస్తాను. ఇదనమాట ఈరోజు మా ఇంట్లో స్పెషల్. రండి చూద్దురు కానీ. ముందుగా అయితే ఒక టూ ఎగ్స్ తీసుకొని మంచిగా బీట్ చేసుకొని పెట్టుకున్నాను రెడీగా. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న కేజీ తీసుకుంటే హాఫ్ కిలో రొయ్యలు వచ్చాయి. ఇవి వచ్చేసి బ్రెడ్ మొత్తం ఇట్లా క్రమ్స్ లాగా చేసేసుకున్నాను. ఇది కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం. కార్న్ఫ్లెక్స్ ఉన్న మీ దగ్గర లేకపోతే అటుకులు ఉన్న మెత్తగా చేసేసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే బ్రెడ్తోనైతే ఎక్కువ క్రిస్పీగా వస్తుంది, ఇంట్లో ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం రొయ్యలల్లో కొంచెం కారం, మొత్తం ఇవే దీంట్లో కొన్ని పకోడీ చేస్తున్నాను స్నాక్స్ లాగా, పిల్లలు తింటారని. ఆ తర్వాత ఇంకా దీంట్లోనే తర్వాత యాడ్ చేసుకుంటా సరిపడినంత ఉప్పు కారం. జస్ట్ స్నాక్స్ వరకు వేస్తున్నాను. ఇదే రొయ్యలతోటి కొన్ని ఉంచేసి కర్రీ చేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ సరిపోద్ది. ఇవైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఎగ్లో ముంచి బ్రెడ్ క్రమ్స్లో మొత్తం డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఏంటివని అడుగుతున్నాం అది ఇవే
ఏంటమ్మా అది?
తెలీదా నీకు?
ఫ్రాన్స్
పోయినావా?
ఫ్రాన్స్ కాదు అది.
అబ్బా.
లైట్గా దీంట్లో సాల్ట్.
అయిపోయిందా వీడియో?
అవ్వలేదు, నువ్వు వెళ్ళు, స్నానానికి వెళ్ళు.
అక్క దోరేసుకుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తా, ఎందుకంటే ఈ కడాయి తొందరగా హీట్ అవుతుంది. అలాగే కర్రీకి కూడా ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేస్తున్నా. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం రొయ్యలు తీసుకొని ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఫస్ట్ అయితే అట్లయితే వన్ బై వన్ ఫ్రై చేసుకోవచ్చు, అన్నీ రెడీగా ఉంటాయి. ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోయింది కాబట్టి ఒక బ్యాచ్కి సరిపడా మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఎగ్గులో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్ తోటి ఇట్లా కోట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలనుకుంటే సెకండ్ టైం కూడా మళ్ళీ ఒకసారి దీంట్లో డిప్ చేసి ఇలా చేయడమే.
ఇట్లా ప్రెస్ చేసామంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా దీన్ని ఒక ప్లేట్లో సేమ్ అన్ని ఇలాగే చేసేసుకోండి. ఇంకా ఇంకా పెద్ద రొయ్యలు అయితే ఇంకా బాగుంటాయి. కాకపోతే మ్యాక్సిమం ఈరోజు పెద్దవి దొరికినాయి. ఒక్కొక్కసారి అయితే చాలా చిన్నగా ఉంటాయి. పలావు కర్రీ చేసినప్పుడు ఇంకా ఉడికిన తర్వాత చాలా చిన్నగా అయిపోతాయి ఇదనమాట. అన్నీ ఇట్లా చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది, చెప్పాను కదా తొందరగా హీట్ అవుతుందని. దీంతో మనకి రొయ్యలతో ఫ్రై, పులుసు, కర్రీ, పలావ్ చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టం?
నాకు నాకు బిర్యానీ ఇష్టం, ప్రాన్స్ బిర్యానీ.
బిర్యానీ, పలావ్. కానీ చికెన్ సారీ చికెన్ కనపడినంత ముక్కలు కనిపించవు ఈ రెసిపీకి. కాకపోతే డెఫినెట్గా ఒకటి రెండు యాడ్ చేసినా ఫ్లేవర్ వేరే ఉంటుంది, వస్తుంది, ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఓకే అండి, మొత్తం అయితే కోట్ చేసేసాం. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే, వెంటనే మనకి ఫ్రై అయితే అయిపోతున్నాయి.
ఇంకా కొన్ని ఉంచాయని చెప్పాను కదా, అది కర్రీ చేస్తాను ఎగ్స్ బాయిల్ అవ్వగానే. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి.
రొయ్యలతో స్నాక్స్ చాలా బాగుంటాయి కదా, చూడడానికి చాలా బాగున్నాయి. ఒకసారి టేస్ట్ కూడా చూసి చెప్తే ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం.
Tomato ketchup
yes, photo అయితే మంచిగా చేసాంగా ఇంత ఇంతున్నా
మంచినే దింపినా. సరే అది అయ్యా, మీరు దిగారు ఇప్పుడు చాలా టేస్ట్ చేయండి.
వీడియో చేసినావా? అమ్మ వచ్చింది, తొందరగా చెప్పాలి. ఓకే, సౌండ్ సౌండ్స్ వస్తాయి. ఎంతైనా మా అమ్మ నాకు రొయ్యలంటే ఇష్టం అని చెప్పి నాకే తినిపిస్తుంది ఫస్ట్ టేస్ట్ చూడమని. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూస్తా.
సాఫ్ట్గా క్రిస్పీగా.
పైన క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది, బాగున్నాయి.
Thank you.
మా దీవెన బాగా నచ్చుతాయి.
ఇప్పుడు కర్రీ కూడా చేయాలి. ఎగ్స్ ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆన్ చేశాను, గిన్నె పెట్టి ఆనియన్స్ కూడా కట్ చేసా. ఎక్కువసేపు ఉంచితే స్మెల్ వచ్చేస్తాయి కాబట్టి ఇదనమాట. Thank you so much. మళ్ళీ చూడండి, ఇంకా వీడియో కర్రీ ఉంది, కంటిన్యూ అవుద్ది. ఓకే అండి, కర్రీకి అయితే పోపు కూడా వేసేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసాను దాంట్లో. ఇది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రొయ్యలు వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోద్ది కర్రీ. పసుపు
నెక్స్ట్ రొయ్యలు యాడ్ చేసుకోవాలంట.
దీంట్లో ఆల్రెడీ మనం ఫ్రై కోసం అది కలిపాం కదా, అదేం సరిపోదు, కొద్ది కొద్దిగానే వేసాను. మళ్ళీ యాడ్ చేసుకోవాలి. కాకపోతే కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఈ సిమ్లో పెట్టేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఎగ్స్ మొత్తం అంతా పొట్టు తీసేసుకొని ఇంకా అవి కూడా యాడ్ చేసుకొని ఉప్పు కారం యాడ్ చేసుకోవడమే. మీకు నచ్చితే టమాటో కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, నేను తినకూడదు టమాటో, అందుకనే వేయట్లేదు. ఓకే అండి, ఒకసారి చూద్దాం. మన రొయ్యలు అయితే ఉడికిపోయాయి. ఎగ్స్ కూడా పొట్టు తీసేసాను. ఇప్పుడు ఎగ్స్ దీంట్లో యాడ్ చేసుకొని ఉప్పు కారం వేసేసుకుందాం. పచ్చి రొయ్యలు గుడ్లు కాంబినేషన్ బాగుంటుందంట పులుసు.
మామ్.
కర్రీకి సరిపడా సాల్ట్ ఇందాక కొంచెం వేసాను కదా, అలాగే కారం సరిపోద్ది. నెక్స్ట్ ధనియా పౌడర్ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, కర్రీలు అయితే ఇంక అన్నీ వేసేసాము, సరిపోతాయి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఈ రొయ్యలలో గోంగూర కూడా వేస్తే బాగుంటుంది, పచ్చి రొయ్యలు గోంగూర. ఓకే అండి, చూద్దాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ. ఇది ఈవినింగ్ టైంలో చేసాం కాబట్టి ఇప్పుడే టేస్ట్ చూడలేము.